చూడండి, ఒక మాట చెప్తాను. ఇద్దరు ప్రేమికులు ఉంటారు అనుకుందాం. ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి అబ్బాయిని బాగా ప్రేమించింది, అబ్బాయి కూడా అమ్మాయిని బాగా ప్రేమించాడు. అతను చాలా మాటలు చెప్పాడు, ఆమె కూడా చాలా మాటలు చెప్తుంది. ప్రేమ అంటేనే అది. ప్రేమ అంటే నమ్మకం. ఒక మాటలో చెప్పాలంటే నమ్మకం కూడా. అలాంటి ఆ వ్యక్తి ఏదో ఒక సందర్భంలో నన్ను మోసం చేసేసాడు, లేదంటే ఆమె నన్ను మోసం చేసేసింది అనిపించాక ఆ ఎదటి వ్యక్తి బ్రతకడండి, అప్పుడే చనిపోతారు. ఎవరి గురించి ఇక ఆలోచన చేయరు. ప్రియులారా గమనించండి, మన జీవితంలో నేనైతే నేర్చుకున్నది ఒకటి, నేనైతే ఎవరినే నమ్మను, దేవుణ్ణి నమ్ముతాను అంతే. ఏ మనిషిని నమ్మను. బైబిల్లో ఉన్న మాటలే ఇవి. ఇప్పుడు మనం అంటాం, ఈ మనిషిని నమ్మి అంతా పోగొట్టుకున్నామని అంటారు. నిన్నెవడు నమ్మమన్నాడే అని చెప్తాకి ఈ మాటలు చెప్తున్నా. నిన్నెవరు నమ్మమన్నారు? బైబిల్ చెప్తుంది, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు. ఒకటే. రెండోది, మన లోపల ఉన్నటువంటి ఏ విషయం కూడా ఎప్పుడు ఎదటి వారితో పంచుకోకూడదు. పంచుకున్నావా నిన్ను పంచుకుంటారు ఇక ఊర్లో, ఇంకా అన్ని ప్రాంతాలు ఇక నిన్ను పంచుకుంటారు. జాగ్రత్త. ఈరోజు ఒక భయంకరమైన విషయములను బైబిల్లో నుంచి మీతో నేను చెప్పబోతున్నాను. ప్రియులారా, కొంతమంది ఎలా ఉంటారంటే అవసరానికి ఒక రకంగా ఉంటారు, అవసరం తీరిపోయిన తర్వాత వేరేగా మారిపోతారు. అందుకని మళ్ళీసారి చెప్తున్నాను, నేను ఆ మనిషిని నమ్మను, నన్ను మోసం చేసింది. నేను ఆ మనిషిని నమ్మను, నన్ను మోసం చేశాడు అని మీరు ఎప్పటికీ అనకూడదు. మీరు ఎప్పటికీ అనకూడదు. ఆ మనిషిని నేను నమ్మాను, నన్ను మోసం చేశాడు. ఆ మనిషిని నేను నమ్మాను, మోసం చేసింది అనకూడదు. అలాంటి ఒక వాక్యములు ఈరోజు మీకు నేను అందించాలని ఆశపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లతో ప్రభుని ఘనపరచండి. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లతో ప్రభుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మి నమ్మి మనుషులను నేను నమ్మి పలుమార్లు, అంటే ఒకసారి కాదు రెండుసార్లు, పలుమార్లు మోసపోయాను.
మనుషులు నమ్మి పలుమార్లు మోసపోయాను. ఈ విషయాల్లో మనం డీప్గా వాక్యం ద్వారా ముందుకు వెళదాం. అందువల్ల కొంచెం కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి కనుక నేను ఆ మాటలు చెప్తున్నాను. మరి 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 ఏంటి అసలు పరిస్థితి? కొన్ని ఆధారాలు, కొన్ని వాక్యాల నుంచి కొన్ని ఆధారాలు లేదంటే నోటి మాట ద్వారా కూడా నేను చెప్పగలుగుతాను. ఉదాహరణకి మనము మొదటగా ఆది కాండంలోనికి వద్దాం, 16వ అధ్యాయంలోకి వద్దాం. 16వ అధ్యాయంలో మొదటి వచనంలో చూసినట్టయితే అబ్రహాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు. శారాయి ఆమెను పేరుని దేవుడు శారాగా మార్చాడు. అబ్రహాము ఆ పేరుని దేవుడు అబ్రహాముగా మార్చాడు. చప్పట్లు కొడతాం మరోసారి, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము, హల్లెలూయా, శారాయి శారా. దేవునికి స్తోత్రం. మరి ఈ అబ్రహాము భార్య శారాయి అతనికి పిల్లలు కనలేదు, పిల్లలు కనలేదు. అబ్రహాము భార్య అయినట్టు శారాయి పిల్లలు కనలేదు. ఎవరు వారసుడు? ఒకవేళ అక్కడ పనివాళ్ళు ఉన్నారు, నమ్మకస్తులే ఉన్నారు, పనివాళ్ళు కూడా నమ్మకస్తులు ఉన్నారు. కొంతమంది పనివాళ్ళలో నమ్మకస్తులైనటువంటి వాళ్ళు కూడా ఉంటారు, నమ్మకం లేని వాళ్ళు ఉంటారు, నమ్మకము కలిగినటువంటి వారు కూడా ఉంటారు. అందువలన అక్కడ నమ్మకమైన వాడు ఉన్నాడు. ప్రియులారా గమనించండి, నమ్మకమైన వాడు ఉన్నా కూడా దేవుడు ఒప్పుకోలే. ఎందుకంటే ఆస్తి ఉంది ఆయనకి, అబ్రహాముకి ఆస్తి, దేవుడు ఆస్తినిచ్చాడు. దాసదాసీలు, పశువులతో సహా పనివాళ్ళు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. అయితే ఇక పనివాళ్ళలో పెద్దవాడైనా, మరి దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ఆయన అనుకుంటున్నాడు నా పెద్ద దాసుడే నాకు వారసుడు అనుకుంటున్నాడు. కాదు అని ప్రభు చెప్పాడు. ప్రియులారా గమనించండి, నీ గర్భమందు పుట్టినవాడే నీకు వారసుడు. ప్రియులారా, మరి వారసుడు కోసం చూస్తున్న సమయంలో మరి శారా గర్భం లేదు, పిల్లలు కనలేదని ఉన్న సమయంలో శారా ఒక ప్లాన్ చేసింది. ఏంటంటే ఈ శారాకి ఒక పని మనిషి ఉంది, ఆమె పేరు హాగరు. ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. హాగరు, ఏం పేరండి?
హాగరు.
హాగరు. చూడండి, ఈమె ఏమనుకుంటుందంటే, ఇప్పుడు నేను ఎలాగో పిల్లలు కనలేదు కాబట్టి నా పని మనిషి ద్వారా పిల్లలైతే అది పరిస్థితి. ప్రియులారా గమనించండి, ఈ వాక్యాన్ని నేను చదువుతున్నాను. కాగా శారా, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పోము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రహాముతో చెప్పెను. అబ్రహాము శారే మాట వినెను. కాబట్టి అబ్రహాము కనాను దేశములోని 10 ఏండ్లు కాపురమున్న తర్వాత అబ్రహాము భార్య అయిన శారే తన దాసి అయిన హాగరును ఐగుప్తీయురాలిని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రహామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి అయ్యెను. చూడండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. అబ్రహాము ఈ కోరిక అబ్రహాముకి లేదు, కానీ తన భార్య ప్రేరేపణ అక్కడ మనం గమనిస్తున్నాం. మరి అక్కడ ఒక పని పిల్ల, మరి ఆమె దగ్గర ఉన్న ఒక పని పిల్లను తన భర్తకే ఇచ్చింది. నువ్వు పో, దాని ద్వారా అయిన పిల్లలు నా పిల్లలే కదా అన్నట్లుగా చెప్తూ ఉంది. నా పని ఏమి లేదు అన్నట్లే చెప్తా ఉంది. కొంచెం ప్రౌడు, గర్వం వచ్చింది. గర్వం వచ్చింది. గర్భం వచ్చినందుకు ఏమొచ్చింది? గర్వం వచ్చింది. గర్వము, గర్భము. గర్భం వచ్చినందుకు ఆమెలోకి ఏమొచ్చింది? గర్వం వచ్చింది. సరే, తన యజమానురాలను చూసి కొంచెం చులకనగా మాట్లాడటం, లెక్క చేయకపోవటం సహజంగా అది ఏదో అలా జరిగింది, పిల్ల కాబట్టి ఏదో జరిగింది. అప్పుడు శారా ఒక నిర్ణయం తీసుకుంది. ఏం నిర్ణయం అంటే, చూడండి ఈ 5వ వచనంలో మనం చూసినట్లయితే హాగారు విషయం అయిపోయింది ఇక్కడ. అప్పుడు శారా ఈ 5వ వచనంలో, నా ఉసురు నీకు తగులును, నేను నా దాసిని నీ కౌగిట్లోకి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి అయితే తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానిని అని నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగా కానీ అబ్రహాముతో అనేను. అబ్రహాం ఏమన్నాడంటే, అందుకు అబ్రహాం, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని శారాతో చెప్పాను. శారా దాన్ని శ్రమ పెట్టిన ఆమె ఆమె యొద్ద నుండి అది పారిపోయెను. ప్రియులారా గమనించండి, ఇప్పుడు అవసరానికి ఉపయోగపడింది, అది వస్తువు కాదు కానీ ఉపయోగపడింది. ఉపయోగపడి ఏదో ట్రాక్ ముందుకు నడుస్తున్న సమయంలో ఆమెలో కొద్దిగా గర్వం, అతిశయం కనిపించినప్పుడు ఇక ఈమెకు చాలా కోపం వచ్చింది, చాలా కోపం వచ్చేసింది. ఇక ఇది గర్భం ఉంది, ఏముందో నాకు అవసరం లేదు, ఇది నా కళ్ళలో ఉండొద్దు అని యజమానురాలు ఏంటంటే శారాయి ఇక అబ్రహాం దగ్గర మరి మాట తీసుకుని ఈమెను శ్రమ పెట్టడం ప్రారంభించింది. ఆ శ్రమలకు తట్టుకోలేక ఆగరు పారిపోయిందండి. దయచేసి గమనించండి, ఇప్పుడు వరకు ఒక ఆశ ఉంది, శారాకి ఒక ఆశ ఏంటంటే, ఈమె ద్వారా నాకు ఒక బిడ్డ దొరుకుతాడు అనుకుంది ఒక ఆశతో. కానీ ఆమె ఆశలో ఈమెకు కొంచెం నొప్పులు పోసింది. సరే, ఈమెకు ఒక ఆశ ఉంది, నేను నా యజమానురాలకి నా యజమానుడికి ఒక బిడ్డనిస్తాను, నేను ఒక దాసిని అనుకున్న మనసు కాకుండా యజమానురాలనే తక్కువగా అంటే చిన్న చూపు చూసే ఒక మనస్తత్వాన్ని కలిగినటువంటిదిగా ఉంది. అప్పుడు ఈ ఆశలన్నీ కూడా తారుమారైపోయినాయి. ఇక బిడ్డ వచ్చినా పర్లేదు, రాకపోయినా పర్లేదు, కానీ అది మాత్రం ఇంట్లో ఉండటానికి వీల్లేదు. అంటే ఈ ఆశ ఇక నిరాశ అయిపోయింది. ఇక అవసరం లేదు, ఆ దాసి వద్దు, దాని బిడ్డ కూడా వద్దు, పంపించేయి అంది. ఇప్పుడు ఈమె అనుకోవాలి ఏమనంటే, నేను ఇక్కడ దాసిని, నా యజమానురాలు నాకింత మేలు చేసింది, వాళ్ళతో పాటుగా నేను కూడా అలాగే జీవించి ఈ సంసారం లేదంటే ఈ కుటుంబాన్ని మంచిగా ఉన్నత స్థాయికి తీసుకుపోతే ఆ మనసు లేదు. ఎప్పుడైతే ఇట్లా వచ్చేసిందో ఇప్పుడు ఈమెకు పడే టార్చరు, ఈమె మీదకి చూపించే ఆ టార్చరు, శారాయి జరిగించే టార్చరును తట్టుకోలేక నాకు ఇతను వద్దు, ఇతను కుటుంబం వద్దు అని ఈమెలో కూడా కొంత గలిబిలి ఏర్పడి, ఇక నాకు ఈ మనుషులు నాకు అవసరం లేదు అంటే అప్పుడు దాకా అతిశయించిన ఆమె లోపల నిరాశ వచ్చింది. ఆమె అక్కడి నుంచి పారిపోయింది. ప్రియులారా, ఏదైనా మనం ఎలాంటి వారమైనా దేవుని దృష్టి మన మీద ఉంటుంది. చప్పట్లు కొడదామా ఒకసారి? మనం ఎలాంటి వారమైనా, మనం ఏమైన వారమైనా, మళ్ళీ ఎలాంటి వారమైనా దేవుని దృష్టి మన మీద ఉంటుంది. దయచేసి గమనించండి. కొన్ని సందర్భాల్లో మనం చాలా సంతోషంగా ఉంటాం, వెంటనే కొద్దిసేపట్లోనే నిరాశలో కూడా వచ్చేస్తాం. ఒక సమయంలో ఆనందంగా ఉంటాం, ఒక సమయంలో ఏడ్చుకుంటూ ఉంటాం. అది జీవితం యొక్క విధానమే. అయితే శారా జీవితంలో సంతోషం వచ్చింది, ఈమె గర్భవతి అయిందని. కానీ ఈమె పద్ధతి చూస్తే నిజంగా చాలా బాధపడింది. అందుకనే సామెతలో ఇవన్నీ చక్కగా ఉంటాయి. ఒక దాసుడు యజమానుడి కంటే కొంచెం పై స్థాయిలో ఉన్నప్పుడు అది మనం చూడలేమంట. అలాంటి ఒక పరిస్థితి ఈ యొక్క శారాకు వచ్చేసింది. ఇప్పుడు దాసి అయినటువంటి ఈమె మరి నా దాసుడు, నా యజమానుడు, నా యజమానురాలు అని చక్కగా ఉండాలి కదా. ఇప్పుడు ఈమె కూడా అతిశయం ఎప్పుడైతే వచ్చిందో, గర్వం ఎప్పుడైతే వచ్చిందో ఆమె తరమబడింది.
ఎవడు అంటే నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. దయచేసి గమనించండి, ఒక మనిషి నాశనం అయిపోతాడంటే దాని అర్థం అతనిలో ఉన్న గర్వం. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఎవరైనా గర్వంగా ఉన్నారనుకోండి, వారు నాశనమైపోతారు. గుర్తుపెట్టుకోండి, గర్వము అనేటువంటిది ఏ మనుషుడికి ఉండకూడదు. దేని విషయంలో అతిశయించాలి? నువ్వు దేవుని తెలుసుకుంటున్నావే, నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్నావే, కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉంటున్నావే, దేవునికి ఇష్టపూర్వకమైనటువంటి వాడికి ఉంటున్నావే, నువ్వు అతిశయించు. నేను దేవుని బట్టి అతిశయిస్తాను. ఎప్పుడు కూడా చప్పట్లు కొడతాం గట్టిగా ప్రభువుని కలపదు. దేవుని బట్టి మనం అతిశయించాలి. ఏ మనుషుడైనా సరే నేను చెప్తున్నాను, దేవుని బట్టి నువ్వు అతిశయించు. హల్లెలూయా, హల్లెలూయా. పెద్దోళ్ళు ఇప్పుడు అంటారు, బళ్ళు వాళ్ళైపోయినాయి, వాళ్ళు బళ్ళు అయిపోతాయంట. దాని అర్థం ఏంటి తెలుసా? ఈరోజు నాకేంటి అని నువ్వు అతిశయిస్తావే, నాకు ఇంత ధనం ఉందని, నాకు ఇది ఉందని అది ఉందని నువ్వు అతిశయించావనుకో, ఒకరోజు అది నీ దగ్గర ఏమి లేకపోవచ్చు. లేకుండా అయిపోయిన వాళ్ళు నీకు ఎంతోమంది తెలిసి ఉండొచ్చు. ఏమీ లేనివాడు అక్కడ ఉంటాడే, వాడు గొప్పవాడైపోవటం కూడా మనం చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఏమి లేదండి ఒకప్పుడు, ఇప్పుడు వాళ్ళు ఎంతో స్టార్స్ అయిపోయారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గర్విష్ఠులను దేవుడు ఏం చేస్తాడంటే అణిచివేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఏం చేస్తాడు గర్విష్ఠులను దేవుడు? గర్వమణిచి గద్దెలు దింపి గనులనైనా మే. ఒక మహారాజు అయినా కూడా అతనిలో గర్వం ఉందనుకోండి, నెబుకద్నెజరు మనకు ఎవరు గుర్తొస్తారు? నెబుకద్నెజరు. ఆయన చాలా గర్వంతో ఉన్నాడు. ఏం గర్వంతో ఉన్నాడు అంటే, దేవుడు ఈ రాజ్యాన్ని కాపాడుతున్నాడు, దేవుడి ప్రజలను కాపాడుతున్నాడు, దేవుడి ప్రజలకు ఆహారం ఇస్తున్నాడు, దేవుడి ప్రజలను సుఖశాంతులతో ఉంచుతున్నాడు, దేవుడే ఈ పట్టణాన్ని కాపాడుతున్నాడు అనుకోలేదు. నేను కాపాడుతున్నాను అనుకున్నాడు. నా పరిపాలన వలన వీళ్ళందరూ బాగున్నారు అనుకుంటున్నాడు. నేను మంచి రాజుని అనుకుంటున్నాడు. అతను నాయంత గొప్పవాడు లేడు అనుకున్నాడు. 7 సంవత్సరాలు పశువు ఏ విధంగా జీవిస్తుంది? గడ్డి తినుకుంటూ, ఎండకి ఎండుకుంటూ, వర్షానికి తడుచుకుంటూ, మంచుకు ఇదవుతుంది. అట్లా 7 సంవత్సరాలు ప్రియులారా, 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ అతనికి మానవ మనస్సు వచ్చింది. ప్రియులారా గమనించండి, మనము దేనిలో అధికులము కాదు, మనం దేని విషయంలో గొప్పవారం కాదు. ఏ నిమిషంలో ఏ క్షణంలో ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా. క్షణం క్షణ కొంతమందికి కోపం వస్తే అప్పుడే కోపడతారు.
అది అలాంటిది ఒక నిర్ణయం కూడా తీసుకుంటారు. చనిపోవాలనిపిస్తే చనిపోవడానికి కూడా సిద్ధమైపోతారు. ఎవరినైనా తిట్టాలనుకుంటే తిట్టేతానికి సిద్ధమైపోతారు. ఒక పని చేసేటప్పుడు ఆలోచన చేయాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. మన జీవితంలో ఏదైనా ఒక పని మనం చేస్తున్నప్పుడు అది మంచిదా చెడ్డదా, దానివల్ల మనకేమి ఉపయోగము, ఎదుటి వాళ్ళకి ఏమి ఉపయోగము, ఈ పని చేయటం వల్ల ఆలోచన చేసి మనం చేయాలి. ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు 100 పర్యాయాలు ఆలోచన చేయటం తప్పు కాదు. ఒక మంచి పని చేసినా, ఒక చెడ్డ పని చేసినా, ఒక అడుగు మనం ముందుకు వెయ్యాలంటే ఆలోచన చేయాలి. దేవుడు మనకి తోడుగా ఉండాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా. దేవుడు మనకు తోడుగా ఉండాలి. నా జీవితంలో 2010 ఆ కింద దినాలన్నింటిలో కూడా చాలా తొందరపాటు ఉంది. చాలా తొందరపడేవాడిని, ఆవేశపడేవాడిని, ఆలోచన అసలు లేదు. అన్నీ నష్టాలే, అన్నీ ఓటమిలే, అన్నీ కష్టాలే, అన్నీ బాధలే, నిందలే, అవమానాలే. దేవుని పక్షంగా కూడా వెళ్ళిన అవమానాలే. ప్రియులారా గమనించండి, ఇప్పుడు ఈ 2020 నుండి చాలా మంచి ఆలోచనలో ఉన్నా నేను. హల్లెలూయా, హల్లెలూయా. మనం నష్టపోకూడదు, మనతో ఉన్న వాళ్ళు నష్టపోకూడదు. అర్థమైందా? అంతేకాదు, మనం ఎవరికైనా సహాయం చేసినా వాళ్ళకి అది ఆశీర్వాదకరంగా మిగలాలి. ఒకవేళ మనం పెట్టినా, లేకుంటే ఒకరిని మనము దండించినా, లేకుంటే ఒకరికి మనము సలహా ఇచ్చినా అతను తీసుకుంటాడు లేదో కూడా ముందే గ్రహించవలసిన పరిస్థితి నాకు ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే మూర్ఖుడు ఉంటాడు. మూర్ఖుడికి మనం ఏదన్నా మాట చెప్పనుకోండి, ఆ మూర్ఖుడు వినడం. అంతేకాకుండా అవతలకి వెళ్ళి మనల్ని అవమానిస్తాడని వాక్యం సెలవిస్తుంది. మూర్ఖుడు వినకపోగా అవతలకి వెళ్ళి ఆయనకేం తెలియదు అంటాడు. లేకుంటే అతను గద్దించేటప్పుడు కూడా మూర్ఖుడు లోబడడం. మనం గద్దించనుకు మూర్ఖుడిని వాడు లోబడ్డం, వాడు ఇంకొక మాట చెప్తాడు. అలాంటి వాడిని గద్దించకూడదు. ఒకవేళ వాడు నష్టపోతున్నా కూడా మనం మాట్లాడకుండా మౌనంగా ఉండడమే నేర్చుకోవాలి. కానీ అతన్ని ఎంకరేజ్ చేయకూడదు. మూర్ఖుని ఎంకరేజ్ ఎప్పుడు చేయకూడదు. వాడు ఎప్పటికి అదే స్థాయిలో ఉంటాడు. ఆ స్థాయి దాటి ఇంకొకసారికి రాడు, అక్కడే ఉంటాడు. దేవునికి ప్రియులారా, కొంతమంది మనిషి మాటనికి విలువిస్తారు. కొంతమంది ఎంత గొప్ప మాట చెప్పినా దాన్ని తక్కువగా అవతలని అంచనా వేసుకుంటారు. అలాంటి వారిని గుర్తుపట్టడం దేవుడు నాకు నేర్పించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈరోజు ఈ శారా హాగారుల మధ్యలో జరుగుతున్న కొన్ని కార్యాలను మనం మాట్లాడుకుంటున్నాం. దేవుడు ఈ మాటలను మన ఆత్మీయ జీవితంలోనూ మన అనుదిన జీవితంలో మనకి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, హాగరు ఎప్పుడైతే ఈ టార్చర్ తట్టుకోలేక వెళ్ళిపోతుందో మార్గములో దేవుడు ఆమెను దర్శించాడు. ఇక్కడ చూడండి ఈ మాట. ఆమేన్, 8వ వచనం చదవండి. శారయి దాసు అయిన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి?
శారాయి దాసి అయిన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది
అక్కడ ఇక్కడ చూడండి, దేవుడు తన దూతను పంపించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఒక మాట గుర్తుపెట్టుకోండి, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావులుండి వారిని రక్షించును. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆమేన్ చెప్పండి. నువ్వు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన దూత, అంటే ఆయన దూతలు నీ చుట్టూరే ఉంటారు. ఎక్కడ ఉంటారు చెప్పండి అనండి. నా చుట్టూరే ఉంటారు అనండి. తెలుసా మీకు? తెలుసా, ఎప్పుడు మనం ఒంటరిగా ఉన్నా నేను ఒంటరిగా ఉన్నాను అనుకోవద్దు. దేవుని బిడ్డలు ఆయన దూతలు నాతో ఉన్నారు అనుకోవాలా. అనుకుంటా కదా, అది నిజమే. ఆయన దూతలు మన చుట్టూ ఉంటారు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావులు ఉండి వారిని రక్షించును. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడి దేవుడు చూడండి, ఎవరిని విడిచిపెట్టడు ఆయన. అర్థమైందా? ఆయన యజమానులు ఒక రకంగా, దాసులను ఒక రకంగా చూసే దేవుడు కాదు మన దేవుడు. హల్లెలూయా. ప్రతి ఒక్క ఆత్మను ఆయన చూస్తాడు. ఇక్కడ దాసుడని యజమానుడని మనం చెప్పుకున్నా అందరూ ఆయన దృష్టిలో అందరూ సమానమే. హల్లెలూయా. ఆయన అందరికీ ప్రభువు. చెప్పండి మాట, ఆయన అందరికీ ప్రభు. ఏ ఒక జాతికి, ఒక మతానికి, ఒక దేశానికి కాదు, ఆయన అందరికీ ప్రభు. హల్లెలూయా. 100వ కీర్తనలో ఏమని ఉన్నది? అది మొదటి వచ్చి నుంచి మనం చదివితే చాలా చక్కటి మాటలు మనకు అర్థమవుతుంది. 100వ కీర్తనలో దేవుడు ఎలాంటి విధంగా మనకి సహాయంగా ఉన్నాడు, ఆయన మనకి ఏ విధంగా సహాయం చేస్తున్నాడు చూద్దాం. దయచేసి చదువు. సమస్త దేశములారా ఏం చేయాలి?
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి.
యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. హల్లెలూయా.
హల్లెలూయా,
చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్త దేశములారా ఏం చేయాలి? యెహోవాకు ఉత్సాహధ్వని చేయాలి. Praise the lord, హల్లెలూయా. కీర్తన గ్రంథంలో మనం చూస్తాం యెహోవా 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 అని ఉంటుంది. ఆ ఉన్న కాడ నేను ఎప్పుడు కూడా యెహోవా అన్న మాట చాలా ఇష్టం నాకు. అది అలాగే నేను చదివేటప్పుడు కూడా యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. హల్లెలూయా. అంటే యెహోవా అని ఎప్పుడైనా మీరు కూడా చదివినప్పుడు అలా గట్టిగా పలికి ఆపి తర్వాత మీరు కంటిన్యూషన్ చేయండి. కీర్తనలో భలే ఉంటుంది, పలికినట్లుగా ఉంటుంది, ఆయన పిలిచినట్లుగా ఉంటుంది, ఆయన మన మాట వింటున్నట్లుగానే అనిపిస్తుంది. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా అనే బదులు అక్కడ డాడీ అనండి, ఎంత అనుభూతి వస్తుందో చూడండి. అక్కడ యేసు అనే యేసయ్యా అంటాం మనం, యేసయ్యా అంటాం. డాడీ, నేను ఒక పాట రాస్తాను కదా, డాడీ మీ సన్నిధి వచ్చానయ్యా, నాతో మాట్లాడవా, అలసి ఉన్నానయ్యా, ఆలస్యం చేయకయ్యా, డాడీ మీ సన్నిధి వచ్చానయ్యా, నాతో మాట్లాడవా. హల్లెలూయా, హల్లెలూయా. డాడీ అన్నప్పుడు ఎంత ప్రశాంతత. హల్లెలూయా. యేసు ప్రభా నీ స్తోత్రం అంటాం మనం, లేదంటే యేసయ్యా నీ స్తోత్రం అంటాం, దేవా నీ స్తోత్రం అంటాం. లో డాడీ, హల్లెలూయా. ఆయన మనకు డాడీ, ఆయన మన తండ్రి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆయన మన తండ్రి ఎలాంటి వాడంటే ఈయన భేదవారిని చూస్తాడు, గొప్పవారిని కూడా చూస్తాడు. ఆయనకు అందరూ ఒక ఏ దేశాల వేజుగా ఆయన లేడు. ఇండియాకి దేవుడు, లేకుంటే అమెరికాకి దేవుడు, లేకుంటే ఇప్పుడు ఇజ్రాయేల్ దేశానికి ఇజ్రాయేల్కి దేవుడు కాదు. ఆయన అందరికీ ప్రభు.
దేవుడు.
ఆయన అందరినీ ఒకే రీతిగా చూచుచున్నవాడు. ఆమేన్. ఎప్పుడైతే హాగరు బాధపడుతుందని తెలిసిందో ఆయన దూతను అక్కడికి పంపించేస్తాడు. చప్పట్లు కొడదామా గట్టిగా?